UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నీ లైఫ్‌లో ఎప్పుడైనా అంటే ఓకే. ఇవన్నీ ఈ ట్రోల్స్ ఇవన్నీ పక్కన పెడితే, ఎవరినైనా చూసి అబ్బా! ఇలా బాగున్నాడురా, కొంచెం మంచిగున్నాడు, ఇలాంటోడిని చేసుకోవాలి అని
అనిపించింది.
పేరు చెప్పకు గాని ఎప్పుడు?
హీరోని అనిపించింది నాగ చైతన్య.
ఏయ్! పెళ్ళయిపోతుంది.
అదే బాధేస్తుంది.
సో, నాగ చైతన్య అనిపించిందా? ఏ ఏ మూవీ వల్ల నీకు అనిపించింది?
'ప్రేమ' మూవీ.
హ్మ్.
ఇంకా లవ్ స్టోరీ.
హ్మ్.
ఈ మస్తు మస్తు ఇష్టంలే అట్లా.
సో, చాలా.
ఆ! సూర్య.
ఓకే. నాగ చైతన్య అంటే క్రషా?
Crush. Naga Chaitanya, Suriya, Puri Jagannadh, డైరెక్టర్ ఆర్‌జీవి.
హ్మ్. అవును. వస్తుంది స్మార్ట్ సింగ్.
ఫుల్లు పిచ్చి.
అదే ఆర్‌జీవి ఆ సింప్టమ్స్ కనిపించేస్తున్నాయిలే స్టార్టింగ్ నుంచి.
ఆర్‌జీవి అంటే ఇంకా వేరే లెవెలు. పూరి జగన్నాథ్ అంటే ఇంక మొత్తం వాళ్ళనే ఫాలో అప్ చేస్తా చూడు. వాళ్ళ డైలాగులు వాళ్ళయే చూస్తా.
హ్మ్.
ఆ! వాళ్ళు అందరు డైరెక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే మా దేవుళ్ళు.
అబ్బా!
మంచిగా మాట్లాడతారు. మంచి మంచి కొటేషన్స్ వదులుతారు.
హ్మ్.
ఎవరినన్నా నమ్ము, మనిషినైతే అస్సలు నమ్మకని చెప్తారు.
<laughs>
ఆర్‌జీవి డైలాగులైతే ఇది ఒక సోకాల్ ధైర్యం అని చెప్పేసి ఏదో మాట్లాడతారు. తిన్నావా అని అడగద్దు. తిన్నావా అంటే తినకపోతే నువ్వు తినిపిస్తావా అన్నట్టు మాట్లాడతారు.
హ్మ్.
అవన్నీ నాకు మస్తు ఇష్టం.
అవును. నీ నీ లైఫ్‌లో అవి బాగా కనెక్ట్ అవుతాయి.
ఆ! నాకు కనెక్ట్ అయితాయి అంతే.
నీకు నువ్వుండే అట్మాస్ఫియర్‌కి అవి బాగా కనెక్ట్ అవుతాయి.
విధానానికి. ఆ! హ్మ్.
మొత్తానికి సరే బయట ఎవరైనా అలాగా పరిచయం అయ్యారా? అంటే I mean అనిపించారా?
ఆ!
బాగున్నాడు, ఇలాంటోడు, గుంటడు కసక్కున్నాడు.
అనిపిస్తారబ్బా! ఫస్ట్ మనకనిపిస్తారు.
నీ నీ స్లాంగ్‌లో చెప్పాలంటే గుంటడు కసక్కున్నాడు.
మాది ఆ స్లాంగ్ కాదు. పోరడు.
అదే ఆ టైప్‌లో ఎలా అంటావు?
మీది ఆంధ్ర స్లాంగ్ కాదు. మాది కాదు.
పోరడు ఏమంటారు?
పోరడు అంటారు.
ఆ!
పోరడు మంచిగా ఉన్నాడు, పైల్వాన్ లెక్క ఉన్నాడు అనుకుంటా గానీ తర్వాత తెలుస్తది. మంచోడు ఉంటాడో చెడ్డోడు ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఆయనతో ఎట్లా అంటే నమ్మకం లేకుండా పోతుంది పెళ్ళిళ్ళు ఇవన్నీ మనకి కూడా.
అవును.
నెక్స్ట్ జనరేషన్, మన జనరేషన్లో ఏమో కొద్ది గొప్ప చేసుకుంటారు. నెక్స్ట్ జనరేషన్ అయితే మొత్తం క్లోజ్ అయిపోతుంది.
ఇంక పెళ్ళిళ్ళేం లేవు.
ఏముండవు, అయ్యే ఉంటాయి.
అంతా డిచ్చుకు డిచ్చుకే.
ఇప్పుడు కూడా అంతే, ఫ్రెండ్ అంటారు, ఫ్రెండ్ తోటే రూమ్కు పోతారు. గదేదో నాకు అర్థమైతలేదు. ఇప్పుడు నాకు ఒక కూతురు పుడితే దాన్ని నేను ఫ్రెండ్ అంటే తోలియలేను, నమ్మకం లేదు నాకు, నమ్మకం లేదు దొరా.
<laughs> ఏ రూమ్‌కెళ్ళొత్తదా?
అందుకనే నేను అసలు నాకు నమ్మకం లేదు దొరా, నేనైతే పంపించను అట్లా.
సో, ఓకే రేణు. ఇక్కడి వరకైతే బానే చెప్పావు. బట్ ఇంకొక టాపిక్ ఉంది. అది ఎత్తకపోతే అదే నాకు కొంచెం అది విన్నాక కొంచెం బాధ అనిపించింది. ఇవన్నీ ఆడియన్స్ నుండి వచ్చే క్వెషన్స్ అడిగేసా. బట్ నీ పర్సనల్ లైఫ్ చూసుకుంటే కొన్ని సాడ్ మూమెంట్సే గట్టిగా తగిలాయి.
సాడే మొత్తం లైఫ్లో ఏముంది, సంతోషాలు ఏమున్నాయి చెప్పు, మొత్తం కష్టాలే చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు.
3 మంత్స్ డాడీ చనిపోయారు.
నాకు 6 మంత్స్ ఉన్నప్పుడు మా నాయన చనిపోయిండు.
6 మంత్స్.
నాయన చనిపోయినాక ఇంకా అప్పటి నుండి కూడా గోస గోసనే.
అదే మీ ఫ్యామిలీలో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి కదా!
ఏదో ఒకటి. మా నాన్న గవర్నమెంట్ నౌకరీ అయితే ఆడు పోగొట్టుకొని చచ్చిపోయిండు. చచ్చిపోయిన తర్వాత మొత్తం రోడ్డు మీద పడ్డం చూడు.
రోడ్డు మీద పడ్డాక ఒక గుట్ట బోర్డు మీదకి వచ్చి దాని మీద ఇల్లు వేసుకొని ఇంకా అట్లనే కొన్ని రోజులు అయితే
మీ అమ్మకి గ్రేట్ చెప్పాలయితే. చిన్న చిన్న పిల్లలున్నప్పుడు
అసలు సలాం చేయాల్సింది మా మమ్మీకే.
తీసుకొనొచ్చి పెంచడం అనేది.
చాలా గ్రేట్. మా ఇక ఆడే ఒక గుట్ట బోర్డు మీద ఒక జాగిస్తే ఆ జాగలో ఇల్లు వేసుకుంటే అప్పుడు ఇక మా మమ్మీయే. ఇంకా మా నాయన చనిపోయినాక మా మమ్మీయే. పనికి పోతే ఏమొస్తాయి, 50 రూపాయలు, 30 రూపాయలు, 70 రూపాయలు వస్తాయి. ఇంత ఈ 10 మందిని చాదాలంటే ఎటు పోవాలని చెప్పి కళ్ళాలకి అటు ఇటు పోయి ఇక మా పొలాలు అయిపోతాయి కదా, సిలక పొలాలు అయిపోయిన తర్వాత ఆ దుమ్ములో ఇట్లా మొత్తం ఒక లారీడు దుమ్ము పోస్తే అందులో 2 బత్తాల బియ్యం వస్తే, 2 బత్తాలు వడ్లు వస్తే అవి తీసుకొచ్చి అద్ది దంచి అన్నం వండి మళ్ళీ అయ్యే బియ్యం అమ్మి కూరగాయలు తెస్తుండే మా మమ్మీ. ఎంత కష్టపడ్డది. మళ్ళీ అవి కూడా మిల్లు పట్టించే బియ్యంగా దంచుతుండే ఒక బత్తా మీద పోసి రోలు కూడా చక్కగా లేకపోతే మా మమ్మీ. మా కోసం పడ్డ కష్టాలు, మా కోసం అన్ని చేసిందంటే, ఎన్ని చేసిందంటే మా మమ్మీ నిజంగా మా మమ్మీకి ఒక్కదానికే మనం ఇక్కడ రుణపడిపోయింది అంతే. మా అమ్మకు ఒక్కదానికే నేను రుణపడిపోయినా అంతే.
ఇంకా నీ లైఫ్‌లో ఏంటంటే కలిసిన ప్రతి మగవాడు కొంచెం బ్యాడ్‌గానే ఉండడం వల్ల నువ్వు అలా నెగెటివ్‌గా ఎళ్ళావనుకోవచ్చా? ఎందుకంటే తర్వాత వచ్చినోళ్ళు కూడా.
నాకు మనకి అంటే అంత సిన్సియర్గా టైం కేటాయించి లవ్ ప్రపోజల్ చేసి వీళ్ళతో మింగిల్ అవ్వాలి అంత టైం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు లేదు, లేదు రాదు కూడా. ఎందుకంటే ఫస్ట్ 12 ఏళ్ళు ఉన్నప్పుడు కంపెనీలో చేస్తుండే నేను. అంతకంటే ముందు అక్క పెళ్ళి అయినప్పుడు హోటల్లో చేస్తుండే, హోటల్లో బల్లలు దూడడం సర్వీసింగ్ చేసిన. దాని తర్వాత మళ్ళీ వచ్చేసి కంపెనీలలో చేసిన. కంపెనీలలో చేసినప్పుడు ఇంక ఎక్కడైనా సరే ప్రపోజల్స్, మస్తు ప్రపోజల్స్, వందల ప్రపోజల్స్ వచ్చినాయి.
అది ప్రపోజల్ నువ్వు హానెస్ట్‌గా చెప్పు. ప్రపోజల్లే వచ్చాయా? లేకపోతే ఇంకో విధంగా అప్రోచ్ అయ్యావా?
ప్రపోజల్స్ వచ్చినాయి, చాలా ప్రపోజల్స్. 1 year 2 year వెనక పడ్డోళ్ళు కూడా ఉన్నారు నా వెనకాల.
అబ్బా!
ఎట్లా అంటే చంపేస్తాం, యాసిడ్ పోసేస్తాం అన్నోళ్ళు కూడా ఉన్నారు. ఇంకా కొన్ని తీసుకుపోయి మా మమ్మీకి చెప్తుండే ఇట్లా అన్నారు అట్లా అన్నారు. మా మమ్మీ కొడుతుండే. మా మమ్మీ నా కోసం ఒక నలుగురిని కొట్టింది, ఎందుకంటే నేను ఏడిస్తే తట్టుకోలేదు పాపం, అందుకని.
అబ్బా!
కానీ ఇక్కడంతా ఎటు తిరిగి కూడా మా అమ్మనే, మా అమ్మనే ఇంకంతే ఫుల్.
ఇంకొంచెం మెచ్యూర్డ్ అయినప్పటికీ అక్క సిస్టరు చనిపోయింది.
నా సిస్టర్ చనిపోయారు. సిస్టర్ చనిపోయారు. సిస్టర్ అంటే 2005లో చనిపోయారు. ఆమె చనిపోయినప్పుడు ఆమె సిజరీన్ ఫెయిల్ అయింది కదా, బాబు వచ్చిండు అన్నట్టు. బాబు పుట్టినాక సిజరీన్ ఫెయిల్ అయింది. ఆ బాబుని మేమే చూసుకున్నాం. కానీ ఇంకా ఆయనతో ఆడు కూడా ఏరే ఆంటీకి అలవాటు అయిపోయి ఆంటీ కాడికి దెంకపోయిండు. చేతికి వస్తాడు, ఇప్పుడు చేస్తాడు, మాకు ఏమైనా చేసి పెడతాడు, మా అమ్మకు తోడుంటాడు, ఇదంతా కూడా మా మమ్మీ కోసమే. మా మమ్మీని చూసుకుంటాడని జాతే ఆడు కూడా దెంకపోయిండు.
బాబు.
దెంకపోయి ఆంటీ కాడ ఒక 40 years ఉంటే దానికాడ ఇక ఆడనే ఉంటుండు.
ఇంక మళ్ళా మా అన్నయ్య వాళ్ళ బాబు, మా అన్నయ్య కూడా 2007లో చనిపోతే ఆ బాబుని కూడా నేనే సాదినా చూసుకున్నా. ఇప్పుడు వాళ్ళమ్మ సెకండ్ లగ్గం చేసుకుండే అప్పుడు మళ్ళా ఇప్పుడు వచ్చి తొలకపోయింది. వాడు కూడా సిగ్గు లేకుండా పోయిండు. పోతే పోకోక నాకే పైసలు మిగులుతాయి కదా. నేను వీళ్ళ మీద మస్తు ఇన్వెస్ట్మెంట్లు పెట్టినా, నా లైఫ్ పక్కన పెట్టి. వాళ్ళకి అది అర్థం కాలే. నా కడుపులో తీసి అందరికీ పెట్టిన వాళ్ళకి అర్థం కాలే. పోనీ నాకేంది, నేను తినాలనుకున్నది తినలేదు, కట్టుకోవాలన్నా బట్ట కట్టుకోలేదు, వేసుకోవాలన్నా చెప్పేసుకోలేదు, ఈరోజు వేసుకున్నా. పోకోక ఎవడు పోతే మనకేంది, అంతే. మనం ఏమైనా చస్తామా? బతికినంత కాలం మన కోసం మనమే బతకాలి. ఈ కంటెంట్ అయితే నేను గట్టిగా నమ్ముతా.
ఓకే. అంటే ఇప్పుడు నీ లైఫ్‌లో జరిగిన ఈ సంఘటనలన్నీ చూసి ఆ అబ్బాయిల మీద, మగాళ్ళ మీద ఇలాంటి బ్యాడ్ ఒపీనియన్ వచ్చిందా?
బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది. ఆడోళ్ళు కూడా చిరాకు పెట్టించిర్రు నన్ను. 12-13 ఏళ్ళు ఉన్నప్పుడు అట్లా కంపెనీలకు పోతుంటే స్ప్రే కొట్టుకొని పోతుంది, ఎవరి కోసం పోతుందా అంటుండే. వాళ్ళకు కూడా ఆడకూతురు ఉన్నారు ఈరోజు. కర్మ అనేది చూపిస్తుంది, బరాబర్ చూపిస్తుంది, టైం రావాలి.
కర్మ సిద్ధాంతం ఫాలో అవుతావా? చదివావా కర్మ సిద్ధాంతం?
కర్మ సిద్ధాంతం చదవడం కాదు, మామూలుగా మన కర్మ అనేది ఎవరికైనా చూపిస్తుంది. నన్ను అన్నోళ్ళు అందరు అట్లనే పోయిర్రు, వీళ్ళు కూడా పోతారు, పోకోక అంతే. కానీ బట్ వాళ్ళు పోయే టయానికి నేను బతుకుంటే మాత్రం అన్నీ చూస్తా కదా, అది అంతే.
ఓకే. సరే, లైఫ్‌లో ఏం చేద్దాం అనుకుంటున్నావు? అంటే ఓకే, ఇప్పటి వరకు రీళ్ళు ఇది అది తొక్క పక్కన పెడితే నువ్వేంటి నెక్స్ట్?
రీళ్ళు చేసినా ఇంకా ఎక్కడన్నా ఏ ఛాన్స్ వచ్చినా దాన్ని అయితే యూటిలైజ్ చేసుకో.
మూవీల సైడ్ ఇంట్రెస్ట్ ఉందా?
మూవీల సైడ్ ఇంకా ఏది వచ్చినా సరే మనం వదులుకోము ఛాన్స్, అది ఏదైనా సరే అంత హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నా అంతే. ఇంకా మనము ఒక వేలో కనిపించాలి అంతే.
సో ఎంతమంది ఏమనుకున్నా మనం ఏంటో చూపించాలి.
అనుకునే వాళ్ళు 100 అనుకుంటారు. వద్దే ఒక లవ్ ఫెయిల్యూర్ ఉంటే నాకు అబ్బాయి ఇట్లా అట్లా, అబ్బాయికి నాకు ఏం జరిగిందో తెలీదు, అబ్బాయి నన్ను ఎందుకు ఇడ్చబట్టిండో తెలియదు, కానీ ఒక స్టాంప్ వేసేసిర్రు ఈ పిల్లి ఇట్లాంటిదని అనుకునే వాళ్ళు 100 అనుకుంటారు.
ఓకే. అలా కూడా జరిగాయి ఏంటి?
ఒక ఫెయిల్యూర్ ఉంది, అది ఏంటంటే వాడికి ఫిజికల్ రిలేషన్ లేదని చెప్పేసి ఇడ్చబెట్టిండు, నేను చిన్నపిల్లని కాబట్టి ఇడ్చబెట్టిండు. కాకపోతే అది జనాలకు తెలియదు. వీళ్ళందరికీ ఏమనుకుంటారంటే ఇది బేకార్ది తిరిగింది అనుకుంటారు. వీళ్ళకి స్క్రీన్ మీద మాట్లాడేది అర్థమవుతుంది, కానీ కొంతమంది ఉంటారు 100 పెళ్ళిళ్ళు చేసుకున్న, కొంతమంది అయితే 5-6 పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, వాళ్ళని అడగరు. నాకు అదే బాధ వేస్తుంది. నువ్వు తప్పు చేసేటోని, మనిషి అనేటోడు ఎప్పుడైనా సరే తప్పు చేసేటోడిని క్వశ్చనిస్తారు కదా, మరి అందరినీ క్వశ్చనించండి, తప్పు చేసేటోళ్ళు అందరిని ఆపండి, అది ఆపరు. అది గది బాధ నాకు అంతే.
సరే. Thank you so much. ఇంక నువ్వు ఎమోషనల్ అవుతున్నావు అర్థమైంది. సో నువ్వు ఎందుకు ఈ కంటెంట్ ఎంచుకున్నావో కూడా ఒక క్లారిటీ వచ్చింది, వాళ్ళకి కూడా ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను. సో కొంచెం కంటెంట్ని మార్చడానికో లేకపోతే కొంచెం తగ్గించడానికో ట్రై చేయి, అంతకు మించి మేమేం చెప్పలేని లేదు. So thank you so much. Right guys, చూశారు కదా, రేణు యొక్క స్టోరీ. సో నాకైతే కొన్ని అనిపించాయి. బట్ మీకేమనిపించిందో కింద స్టోరీలో చెప్తే, కామెంట్‌లో చెప్తే మేము తెలుసుకుంటాం. Okay. Thank you so much.
మళ్ళీ చెప్పురి, మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తాడు, దమ్ దమ్ చేస్తాడు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.